సో మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి మనము లైవ్ మెంటార్షిప్ని ప్రారంభించుకున్నాం. సో ఇది especially for school assistant maths, exclusively for school assistant maths అండి. మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి మనము లైవ్ మెంటార్షిప్ని ప్రారంభించాం. దాంట్లో భాగంగా మనం ఈ లైవ్ మెంటార్షిప్ ఏమైంది అని ఒకసారి మనం గమనిస్తే, రైట్. సో లైవ్ మెంటార్షిప్ ఏ విధంగా ఉంటుంది యాక్చువల్లీ? సో డైలీ అంటే వీక్లీ ఫోర్ డేస్ అని మీకు చెప్పడం జరిగింది. Weekly four days, evening six thirty to eight thirty or nine o'clock. So మొత్తం ఒక వారంలో approximately maximum ten hours, eight hours to ten hours live క్లాసెస్ని మీకు అందిస్తామని చెప్పాం. మన చాలామంది విద్యార్థులు కూడా మనకి ఆల్రెడీ జాయిన్ అవుతూ ఉన్నారు. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి లైవ్ క్లాసెస్ అంటే ఆల్రెడీ రికార్డెడ్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనం గతంలో చెప్పిన ప్రతిదీ కూడా మనం టెక్స్ట్ బుక్ బేస్డ్గా చెప్పాం, షార్ట్కట్ ఓరియంటెడ్గా చెప్పాం. మీకు యాప్లో ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్ మీకు కంప్లీట్ సిలబస్ అనేది అయితే యాప్లో అందుబాటులో ఉంది. ఆ రికార్డెడ్ క్లాసెస్ని మీకు అందుబాటులోకి ఇస్తాము, రైట్. మరి లైవ్ క్లాసెస్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అనే దాని మీద చాలామంది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఏంటి కన్ఫ్యూజను అని అంటే, మన లైవ్ వచ్చేసి లైవ్ వచ్చేసి మనము నవంబర్ ఫోర్త్ నుంచి ప్రారంభించుకుంటున్నాం. సారీ అండి, November fifth, sorry for that. Karthika Pournami, Guru Nanak Jayanti ఉంది ఆ రోజు. సో నవంబర్ ఫిఫ్త్ రోజు మనకి లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు మీకు రికార్డెడ్ క్లాస్ ఉంటాయి. ఆ రికార్డెడ్ క్లాసెస్ మీరు యాజ్ పర్ the structure ఎలా ఉందో అలా క్లాసెస్ వైజ్గా మీరు చూసుకోవచ్చు, రైట్ అండి. ఇది మనం లైవ్కి సంబంధించిన అంశం. అదేవిధంగా మన దివాళీకి సంబంధించి మనము ఆఫర్ ఇచ్చాం, special offer two thousand four hundred రూపీస్కి మీకు ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి లైవ్ మెంటర్షిప్ ఇచ్చాం. సో ప్రజెంట్ కూడా ఆఫర్ కంటిన్యూ అవుతూ ఉంది. అంటే చాలామంది రిక్వెస్ట్ చేశారు అప్పుడు, అంటే పండగ మంత్ ఎండ్ ఖర్చులు అని చెప్పేసి అన్నారు కాబట్టి యాప్లో ఈరోజు రేపు మీకు ఇదే ఫీజు అందుబాటులో ఉంటుంది. సో ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే ఫోర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము, అది కూడా ఈరోజు రేపు మీకు అది ఫీజుకి అందించడం జరుగుద్ది. సో ఈ విషయం మనం పక్కన పెట్టేస్తే, సో ఒక మిత్రుడు అడిగారు, సార్ ఎస్ఏ మ్యాథ్స్ నాకు నూట పదహారు వచ్చాయి, నేను చదవాలా లేదా అన్నది క్వశ్చన్. మనం సిలబస్ చూసిన తర్వాత నేను మీకు చదవాలా లేదా అన్న క్లారిటీ ఇస్తాను, ఓకే. ఎందుకంటే టెట్కి వంద దాటిన వారు మళ్ళీ కొత్తగా చదివి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు లేదో నేను మీకు రీజనింగ్ కూడా ఇస్తాను, ఓకే రైట్. సార్ పాతవి చదవాలా కొత్తవి చదవాలా అని అంటే, అమ్మ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మ్యాథమెటిక్స్ సంబంధించినంత వరకు కొత్తదైనా పాతదైనా ఏది చదివినా హ్యాపీయే.
ఎందుకు అని అంటే ట్రిగోనమెట్రీ అనే చాప్టర్ ఉందనుకోండి, కోఆర్డినేట్ జామెట్రీ అనే చాప్టర్ ఉంది, జామెట్రీ అనే ఒక చాప్టర్ ఉంది, ట్రయాంగిల్స్ ఒక చాప్టర్ ఉంది. సో ఏ చాప్టర్ అయినా అదే చాప్టర్, సిమిలర్ ట్రయాంగిల్సే ఉంది, కొత్త దాంట్లోనైనా సరే పాత దాంట్లోనైనా సరే. స్టాటిస్టిక్సే ఉంది, కొత్త దాంట్లో అయినా సరే పాత దాంట్లోనైనా సరే. నువ్వేం చేస్తావు, కోర్ కాన్సెప్ట్ అదే ఉంటుంది. ఏం మారుద్ది, ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ మారుతాయి అంతే కదా. నీకు క్వశ్చన్స్ మారుతాయి కాబట్టి కొత్త చదివినా పాత చదివినా నో ప్రాబ్లం. క్వశ్చన్స్ పాత ప్రాక్టీస్ చేయి, కొత్త టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, పాత టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. ఏది చదివినా ఏ ప్రాబ్లం లేదు. మ్యాథమెటిక్స్ ఎప్పుడు కూడా కొత్తది పాతది అని ఏమీ ఉండదు. కొత్తది పాతది అనేది ఏమీ ఉండదు. మనకి ఏ క్వశ్చన్ కనబడితే ఆ క్వశ్చన్ మనం ప్రాక్టీస్ చేయాలి. మనకు కావాల్సింది ప్రాక్టీస్ క్వశ్చన్స్ కదా. సో అలాంటప్పుడు మీకు కొత్త పుస్తకమైనా పాత పుస్తకమైనా నువ్వు ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది కదా. ఎక్కువ ఇంకో ఇంకో పది క్వశ్చన్లు ఒక చాప్టర్లో నలభై క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో నలభై క్వశ్చన్స్ ఉన్నాయి, న్యూ టెక్స్ట్ బుక్లో నలభై క్వశ్చన్స్ ఉన్నాయి కొత్తవి. సో పాతవి ప్రాక్టీస్ చేయండి, కొత్తవి కూడా ప్రాక్టీస్ చేయండి, మీకు మోర్ ప్రాక్టీస్ అవుతుంది. అది మళ్ళీ అథెంటిక్గా గవర్నమెంట్ ఇచ్చిన క్వశ్చన్స్ కాబట్టి ఇంకా మనకు హ్యాపీ కదా. కాబట్టి కొత్తది పాతదన్న డిఫరెన్స్ మీరు వదిలేయండి, సిలబస్లో ఏమున్నాయో అది రాయడానికి ట్రై చేయండి. ఓకే అండి, రైట్, క్లియర్, గుడ్, రైట్. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు నాకు పింగ్ చేయండి, నేను వాటిని చూసి మీకు ఆన్సర్ చేస్తాను. ఇకపోతే టెట్కి సంబంధించి మనము ఒకసారి షెడ్యూల్ అండ్ సిలబస్ని ఒకసారి మనం గమనిద్దాం. Schedule and syllabus, okay right. ఇక్కడ చూడండి, మీకు అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే ఒక్కసారి మనము చూద్దాం ఫార్మాలిటీగా. సో ఏమంటున్నాడు, twenty fourth date of notification and publishing the information bulletin twenty four ten two thousand twenty ఫైవ్కి ఇస్తున్నాడు, twenty four ten two thousand twenty five. అదేవిధంగా పేమెంట్ ఫీజు త్రో ఒక వన్ మంత్ టైం ఇచ్చాడు మనకి, అంటే నవంబర్ ఇరవై మూడు వరకు మనం అప్లికేషన్ చేసుకోవచ్చండి. నవంబర్ ఇరవై మూడు వరకు మనము అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ సంబంధించి కూడా మనకి ముప్పై రోజుల సమయం ఉంది, థర్టీ డేస్, రైట్. అండ్ ఆ తర్వాత మనకి ఆన్లైన్ మాక్ టెస్ట్లు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు యాప్లో, I mean government వెబ్సైట్లో. ఇది గవర్నమెంట్ వెబ్సైట్లో మనకు అందుబాటులో ఉంటాయంటే ట్వంటీ ఫిఫ్త్ లెవెన్ నుంచి. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అని ఒకసారి మనం గమనిస్తే, ఎగ్జామ్స్ ప్రారంభమయ్యేది మాత్రం డిసెంబర్ టెన్త్ నుంచి మనకు ప్రారంభమవుతాయి, డిసెంబర్ టెన్త్ ఆన్వర్డ్స్, రైట్. ఇక ఏ రోజు ఎప్పుడు ఉంటుంది అనేది ఆ షెడ్యూల్ మనము చూస్తాము. So hall tickets December third నుంచి ఇష్యూ చేస్తారు. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి టెన్త్ నుంచి ప్రారంభమవుద్ది. మీరు ఇక్కడ చూడండి, నేను ముందు నుంచి పదే పదే చెప్తున్నాను, ఈ యూట్యూబ్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ టెలిగ్రామ్ ఛానల్లో కానీ పోస్టులు లేవు, నోటిఫికేషన్లు రావు అన్న ప్రచారాన్ని వదిలేయండి. మీకు నిజంగా ఉద్యోగం కావాలి అనుకుంటే ప్రిపరేషన్లో కంటిన్యూగా ఉండండి. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, ఇరవై నాలుగో తేదీ నాడు నోటిఫికేషన్ అని ఇచ్చాడు. ఇరవై నాలుగో తేదీ నాడు నోటిఫికేషన్ వచ్చింది. ఎప్పుడు ఎగ్జామ్ అంటున్నాడు? Ten twelve two thousand twenty five నుంచి ఎగ్జామ్ అంటున్నాడు. అంటే నోటిఫికేషన్ నుంచి నీకు ఎన్ని రోజులు సమయం ఇచ్చాడండి? ట్వంటీ ఫోర్ అంటే ఇక్కడ ఒక ఆరు రోజులు, అండ్ నవంబర్లో ముప్పై రోజులు, అదేవిధంగా డిసెంబర్లో పది రోజులు అనుకోండి, కేవలం నలభై ఆరు రోజుల సమయం మాత్రమే ఇచ్చాడు. అంటే ఎవ్రీ ఎగ్జామ్కి forty five days minimum time మాత్రమే మెయింటైన్ చేస్తున్నాడు. So minimum forty five days time మాత్రమే మెయింటైన్ అవుతుంది కాబట్టి the same thing ఇదే మనకి డిఎస్సికి కూడా రిఫ్లెక్ట్ అవుద్ది, డిఎస్సి కూడా రిఫ్లెక్ట్ అవుద్ది. So Andhra Pradesh D S C, A P D S C and my expectation February రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరిలో అప్లికేషన్స్ తీసుకుంటారు. అప్ టు మార్చ్ టెన్త్ వరకు మేబీ అప్లికేషన్స్ తీసుకోవచ్చు. అంటే నెల ఫిబ్రవరిలో అజంప్షన్ అండి, నేను అజంప్షన్ మొన్న నేను చెప్పా సార్, మీకెవరు చెప్తున్నారు సార్ నోటిఫికేషన్స్ వస్తున్నాయంటే వచ్చింది కదా టెట్ అంటే ఊహించాలి. ఎప్పుడైనా సరే మనకు రాదు అనుకోని రిలాక్స్గా ఉండడం ఎందుకు, మనమే ఒక టార్గెట్ టైం పెట్టుకుందాం. జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, రైట్, అప్పటి వరకు మనం సిద్ధంగా ఉందాం. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, అప్పటి వరకు మనం సిద్ధంగా ఉందాం అని మనకు మనం పెట్టుకుంటే మనం అందరికంటే ముందుంటాం కదా, మనకు ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, స్కోప్ ఉంటుంది కదమ్మా. అందుకని చెప్పేసి నేను ఏమంటారు అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి స్కోప్ ఉంది. సో మార్చ్ వరకు మనకి అప్లికేషన్స్ తీసుకుంటారు. మార్చ్ వరకు అప్లికేషన్స్ తీసుకుంటే మే ఫస్ట్ వీక్లో మనకి ఎగ్జామ్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మే ఫస్ట్ వీక్లో మీరు చూడండి, ఫిబ్రవరి టు మార్చ్ అంటే ముప్పై రోజులు, మార్చ్ అంటే అండ్ మార్చ్ టు ఏప్రిల్ అంటే ముప్పై రోజులు. నాకు తెలిసి ముప్పై రోజులు ముప్పై రోజులు కూడా ఇవ్వడు. సో ఏప్రిల్లోనే ఎగ్జామ్స్ పెట్టడానికి April last week or May first వీక్లోనే DSC exam అనేది అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో కూడా సేమ్ షెడ్యూల్ మెయింటైన్ అవుతుంది. కావాలంటే చూడండి మీరు. అంటే మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఫిబ్రవరి అండ్ the March, ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టేస్తారు. ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే విద్యాశాఖ చాలా స్పీడ్గా తన పనులు చేసుకుంటూ వస్తుంది. నవంబర్ దాకా కూడా ఎదురు చూడకుండానే అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చేశారు టెట్కి సంబంధించి. వాళ్ళు అన్నట్టుగానే జనవరిలో నోటిఫికేషన్ are ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ ఇస్తారు. మోస్ట్లీ పన్నెండు వేలకి పైగా ఉద్యోగాలు ఉండడానికి అవకాశం ఉంది. అంటే మరొక మెగా డిఎస్సి, వరుసగా మూడు సంవత్సరాలు హైడ్రిక్ మెగా డిఎస్సీలు వేయడానికి ప్రభుత్వం ప్లాన్ని సిద్ధం చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఏటా డిఎస్సి అన్నారు, మూడు సంవత్సరాలు వరుసగా డిఎస్సి వేసి ఒక సంవత్సరానికి ఆపి మేబీ లాస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ ముందు మళ్ళీ ఒక మెగా డిఎస్సి కూడా కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి పోస్టులు ఉంటాయా ఉండయా ఇవన్నీ వదిలేసేయండి.
మీకు కావాల్సింది ఉద్యోగం. మీ జిల్లాలో ఒక్క పోస్ట్ ఉన్నా సరే అది మీకు వచ్చేలాగా మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఓకే అండి, రైట్. ఇది మనకి టెంటేటివ్ మనం ఎక్స్పెక్టేషన్ టైం మనం ఇది చూసుకోవచ్చు. నలభై ఐదు రోజుల్లో మనము ఎగ్జామినేషన్కి సిద్ధం అవ్వాల్సి ఉంటుంది. ఓకే అండి, రైట్.